దేవునికి స్తోత్రం. అందరికీ మరణాత. దేవుడు మనకు అనుగ్రహించిన ఈ ప్రాముఖ్యమైన సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. ముందుగా పరిశుద్ధ వేద గ్రంథం నుండి వాక్య భాగం చదువుకుందాము. యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం చదువుకుందాము. యోహాను సువార్త నాలుగవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం. ఆ స్త్రీ తన కుండ విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుష్యుని చూడుడి, ఈయన క్రీస్తు కాడా అని ఆ ఊరి వారితో చెప్పగా. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహిమగల దేవా, ప్రేమ స్వరూపి, దయగల యేసు క్రీస్తు ప్రభువా, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకొనుచున్నాం. తండ్రి, నీ మాటలు ప్రభువా నాయన మాకు అవసరమై ఉన్నవి కనుక ఇదిగో నీ బిడ్డలను నేనును కూడా వేచి ఉన్నాము ప్రభువా. నీ మాటలు వినాలని ప్రభువా నిలిచి ఉన్నాము. జీవవాక్కులను ప్రభువా మాకు వినిపించమని, ఏ ఉద్దేశమైతే ప్రభువా నాయన మీరు కలిగి ఉన్నారో ఆ ఉద్దేశమును మా పట్ల జరిగించుమని, నీ చిత్తమును మేము జరిగించుకుంటూ ముందుకు వెళ్ళడానికి కావలసిన మాటలను మాకు వినిపించమని వాక్యమయున్న యేసు క్రీస్తు వారి నామములో అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. దేవనామమున మీ ఎల్లరికూ శుభములు కలుగునుగాక, ఆమేన్. అమ్మ అందరూ బాగున్నారా? దేవుని వాక్యాన్ని ప్రతిరోజు శ్రద్ధగా ఆలకిస్తున్నటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేకముగా మా యొక్క నిండు వందన మరణ తెలియజేస్తూ ఉన్నాను. చాలా సంతోషం, దేవుని వాక్యము వింటూ ఉన్నారు. అంత మాత్రమే కాదు, మీ ప్రార్థన అవసరతలు కూడా మాకు తెలియజేస్తూ ఉన్నారు. ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీ అందరి కొరకు మా అనుదిన ప్రార్థనలో మేము జరిగి ప్రార్థన జరిగిస్తూ ఉన్నాము. అంత మాత్రమే కాదు, మీరు చెప్తున్నటువంటి అంశములన్నీ కూడా మేము జ్ఞాపకం పెట్టుకుని మరి మీ కొరకు నిత్యము ప్రార్థన చేస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, ప్రార్థన చేయించుకున్నటువంటి వారు మరి సాక్ష్యాలను కూడా మాతో పంచుకుంటూ ఉన్నారు. ఇది ఎంత గొప్ప విషయము. దేవుడు మా పట్ల ఈ కార్యము జరిగించారు అయ్యగారు అని చెప్పి నాకు తెలియజేస్తూ ఉన్నారు. చాలా సంతోషం. ఎందుకంటే ఏ కార్యమైనా చేయడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. ఏ కార్యమైనా చేయగల సమర్థుడు ఆయన. యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదంటే ఏమీ లేదు, సమస్తము సాధ్యమే. మనం అడగాలంటే అడిగి పొందుకుంటమే. దేవుని మహిమ కలుగును గాక. అడుగుడు మీకు ఇయ్యబడును అనేటువంటి మాట మనందరికీ తెలుసు. కాబట్టి అడిగితే ఆయన ఇస్తాడంటే అడిగేటటువంటి విషయము కూడా చాలా జాగ్రత్తగా మనం అడగాలి. ఆయన ఏదేమైనప్పటికీ మా కొరకు కూడా మీరు ప్రార్థన చేస్తున్న మేము నమ్ముతూ ఉన్నాం. మా యొక్క సేవా పరిచర్య నిమిత్తం ప్రార్థిస్తున్న మీ అందరికీ కూడా మా యొక్క నిండు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. అందుకని ఈరోజు దేవుడు బలమైనటువంటి రీతిలో వాడబడ్డానికి దేవుడు కృప చూపిస్తూ ఉన్నాడు. మరి ఈరోజు దేవుని వాక్యం మనం చదివినటువంటి వాక్య భాగము యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం మనం చదివాం. ఇక్కడ గమనించినట్లయితే ఆ స్త్రీ తన కుండ విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి, ఒక స్త్రీ కనబడుతుందని మనం చదువుతున్నటువంటి వాక్య భాగములో. ఈ స్త్రీ ఏం చేస్తుందంటే తన కుండ విడిచిపెట్టి, కుండ తెలుసు కదా మీ అందరికీ, మట్టి పాత్రలు వాడేవారు కదా అందరూ ఒకప్పుడు, ఇప్పుడు కూడా చాలామంది వాడుతూ ఉన్నారు, మంచిది. తన దగ్గర ఉన్నటువంటి ఆ కుండ విడిచిపెట్టంట ఊరిలోనికి వెళ్ళింది. వెళ్ళి వా ఊరిలో ఉన్నటువంటి వారితో చెబుతున్న మాట, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుష్యుని చూడుడి. నేను ఏమైతే పనులు చేశానో అవన్నీ కూడా ఒక మనుషుడు నాకు చెబుతా ఉన్నాడు, ఆ మనిషిని మీరు చూడండి రండి అని పిలుస్తూ, ఈయన క్రీస్తు కాడా అని ఆ ఊరి వారితో చెబుతుందంట. నేను ఏమైతే పనులు చేశానో అవన్నీ కూడా ఒక వ్యక్తి నాకు చెప్పాడు, ఆ వ్యక్తి క్రీస్తు అయి ఉంటాడని నేను అనుకుంటున్నాను, ఒకసారి మీరు కూడా రండి అని ఊరోళ్ళందరినీ పోగేసుకుని వెళ్ళిందంటండి ఈ స్త్రీ. ఎవరు ఈ స్త్రీ అంటే ఈమె పేరు రాయబడలేదు, ఈమె పేరు రాయబడలేదు కానీ ఈమె ఊరు ఈమె ప్రాంతాన్ని బట్టి ఈ స్త్రీకి దేవుడిచ్చినటువంటి పేరు ఏమిటంటే, పరిశుద్ధ గ్రంథంలో రాయించిన పేరు ఏమిటి అంటే సమరయ స్త్రీ. సమరయ స్త్రీ అనగానే అందరికీ తెలుసు. సమరయ స్త్రీ అనగానే ఈ చరిత్ర అందరికీ కూడా బాగా ఎరుకైనటువంటి చరిత్ర, అందరికీ తెలిసినటువంటి చరిత్రే. కాబట్టి ఈరోజు ఈ భాగములో నుంచి, ఈ మనకు తెలిసినటువంటి ఈ భాగములో నుంచి దేవుడు నేర్పిస్తున్న పాఠం ఏమిటో మనము చూడవలసిన వారమై ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. మరి సమరయ అనేటటువంటి ప్రాంతానికి చెందినటువంటి స్త్రీ గురించి ఈరోజు మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. ఈ సమరయ స్త్రీ గురించి మనం మాట్లాడుకోవాలి అంటే అసలు సమరయ అనేటటువంటి ప్రాంతము గురించి, సమరయ అనేటటువంటి ఆ యొక్క ప్రదేశము గురించి మనం ఈరోజు తెలుసుకోవలసిన వారమై ఉన్నాము. సమరయులు ఎవరు అనేటటువంటి విషయము కూడా మనము గమనించాలి. సమరయ అనేటువంటి ఈ ప్రాంతాన్ని మనము చూసినట్లయితే ఈ సమరయ అనేటటువంటి ప్రాంతము ఎక్కడ ఉంది అంటే యూదయ, గలిలయ అనేటటువంటి ప్రాంతాలకు మధ్యలో ఉన్నటువంటి ప్రాంతమే సమరయ అనేటటువంటి ప్రాంతము. చాలా జాగ్రత్తగా మనం గమనించాలి. ఇశ్రాయేలు అనేటువంటి దేశము ఎలా ఉంది అంటే కనుక ప్రాముఖ్యముగా మూడు ప్రాంతాలుగా విభజించబడింది. దానిలో ఒక ప్రాంతము యూదయ, రెండవది సమరయ, మూడవది గలిలయ. ఈ మూడు ప్రాంతాలలో మధ్య ప్రాంతముగా సమరయ కనబడుతూ ఉంది. యూదయ అనేటటువంటి ప్రాంతము నుంచి గలిలయ అనేటటువంటి ప్రాంతమునకు వెళ్ళాలంటే ఈ సమరయ అనేటువంటి ప్రాంతము దాటుకుని వెళ్ళవలసినటువంటి పరిస్థితి. కానీ చిత్రం ఏమిటంటే యూదులైనటువంటి వారు యూదయ ప్రాంతము నుంచి సమరయ, యూదయ ప్రాంతం నుంచి గలిలయకు వెళ్ళాలంటే సమరయ గుండా వారు వెళ్ళేవారు కాదంట. ఎందుకు అంటే ఈ సమరయులంటే వారికి ఇష్టము లేదు. సమరయులతో సాంగత్యము చేసేవారు కాదు యూదులైనటువంటి వారు. యూదులైనటువంటి వారు సమరయులతో సాంగత్యము చేయుట అనేది లేదు, వారి మధ్య సాంగత్యము లేదు. సమరయులు ఎలాంటి వారు అంటే గమనించాలి, సమరయులు ఇచ్చేటువంటి నీరు ఈ యూదులు తాగరు.
అంత మాత్రమే కాదు, ఈ సమరయులతో యూదులు మాట్లాడరు, వారి భోజనము కూడా చేయరు. సమరయులను యూదులు పాపులుగా చూస్తూ ఉన్నారు. గమనించాలి, ఈ సమరయులను యూదులు ఎలా చూస్తున్నారంటే పాపులుగా చూస్తూ ఉన్నారు. అంత మాత్రమే కాదు, వ్యభిచారులుగా చూస్తూ ఉన్నారు, అంటురాని వారుగా చూస్తూ ఉన్నారు, విగ్రహారాధకులుగా ఈ యొక్క సమరయులను యూదులు పరిగణిస్తూ ఉన్నారు. కనుక ఈ సమరయులను యూదులు దూరం పెట్టారండి. కాబట్టి వారి ప్రాంతము గుండా కూడా వెళ్ళడానికి యూదులైనటువంటి వారు ఇష్టపడేటటువంటి వారు కాదు. ఒక మాటలో చెప్పాలంటే సమరయులతో యూదులు సాంగత్యము చేసేవారు కాదు. ఇది గమనించాలి. మరి అసలు ఈ సమరయ అనేటటువంటి ఈ ప్రాంతాన్ని మనం పరిశీలన చేస్తే ఒకప్పుడు ఈ సమరయ అనేటువంటి ప్రాంతము షోమ్రోనుగా పిలువబడింది. షోమ్రోను అనేటటువంటి పట్టణముగా పిలువబడింది ఈ సమరయ అనేటటువంటి ఈ ప్రాంతం. మరి ఈ షోమ్రోను అనేటువంటి ప్రాంతం యొక్క చరిత్ర చాలా పెద్దది. ఎందుకు అంటే కనుక రెండవ మొదటి రాజుల గ్రంథాన్ని మనం పరిశీలన చేస్తే ఇశ్రాయేలు రాజు, ఒక రకంగా చెప్పాలంటే ఇశ్రాయేలు ప్రాంతానికి ముఖ్య పట్టణం అండి ఒకప్పుడు ఈ షోమ్రోన్ అనే పట్టణం. రాజధానిగా కూడా ఈ షోమ్రోను పిలవబడింది. చరిత్రలో రాయబడినటువంటి మాట. ఇశ్రాయేలుకు రాజులు ఉన్నారు, పంతొమ్మిది మంది రాజులు పరిపాలన చేశారు. దానిలో ఒక రాజు ఎవరు అంటే ఓమ్రి. ఓమ్రి అనేటటువంటి రాజు యొక్క పరిపాలన ఆ క్రమములో మనం పరిశీలన చేస్తే మొదటి రాజుల గ్రంథం పదహారో అధ్యాయము ఇరవై నాలుగో వచనములో ఈ షోమ్రోను అనేటువంటి పట్టణము వీరి ద్వారా ఏర్పడింది. మొదటి రాజుల గ్రంథం పదహారో అధ్యాయము ఇరవై నాలుగో వచనం చదువుతూ ఉన్నాను, చాలా జాగ్రత్తగా గమనించండి. అతడు అనగా షోమ్రోను, అతడు అనగా ఎవరు అంటే ఓమ్రి అనేటువంటి రాజు. ఓమ్రి షేమేరు నొద్ద షోమ్రోను కొండను నాలుగు మనుగుల వెండికి కొనుక్కొని ఆ కొండ మీద పట్టణం ఒకటి కట్టించి, అంటే రాజుగా ఉన్నటువంటి ఓమ్రి, దేనికి రాజు అంటే ఇశ్రాయేలు ప్రాంతానికి రాజు అయినటువంటి ఓమ్రి చేస్తున్న పని ఏమిటంటే షెమేరు అనేటటువంటి అతని దగ్గర షోమ్రోను కొండను నాలుగు మనుగుల వెండికి కొనుక్కొని ఆ కొండ మీద పట్టణం ఒకటి కట్టించి ఆ కొండ యజమానుడైన షెమేరు అను అతని పేరును బట్టి దాన్ని కట్టించిన పట్టణమునకు షోమ్రోనను పేరు పెట్టెను. అంటే షెమేరు అనేటటువంటి పేరును బట్టి ఆ ప్రాంతానికి షోమ్రోన్ అనే పేరు వచ్చింది. అక్కడ షోమ్రోన్ అనేటువంటి మాటకు కింద ఫుట్ నోట్లో రాయబడిన మాట ఏంటో తెలుసా? సమరియా. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క కాలం వచ్చేటటువంటి సమయమునకు అనగా కొత్త నిబంధన గ్రంథములో మనం చూస్తే షోమ్రోను ఎలా పిలువబడిందంటే సమరయ్యగా పిలువబడింది. సమరియా అనేటటువంటి పేరు పాత నిబంధనలో కూడా కనబడుతుంది. అంటే షోమ్రోనే ఎలా మారిందంటే సమరయ్యగా మారింది. మరి ఈ సమరయ అనేటటువంటి ఈ ప్రాంతము షోమ్రోన్ అనేటువంటి పా ఆ యొక్క పట్టణములో నుంచి బయటకు వచ్చింది. రెండు కూడా ఒకటే అనే విషయాన్ని, షోమ్రోన్ అన్న సమరయ అన్న కూడా ఒకటే అనే విషయాన్ని ఈరోజు మనం గమనించాలి. మరి సమరయులు ఎలా వచ్చారు? వారు యూదులు కాదా అంటే కనుక వారు మిశ్రిత జనాంగంగా పిలువబడుతూ ఉన్నారు. సమరయులు ఎలా వచ్చారు? అసలు సమరయులకు యూదులకు ఎందుకు పడడం లేదు? యూదులు సమరయుల్ని ఎందుకు అసహించుకుంటున్నారు అంటే గమనించండి, క్రీస్తు పూర్వము ఆరు వందల డెబ్బై ఏడు నుంచి ఏడు వందల ఇరవై ఒకటి మధ్యలో అష్షూరు అనేటటువంటి రాజు, అంటే అష్షూరు అనేటువంటి ప్రాంతాన్ని పరిపాలించేటువంటి రాజు ఎవరు అంటే యశర్వదోన్ అనేటటువంటి రాజు పరిపాలించాడు. ఈ రాజు ఏమి చేశాడు అంటే అష్షూరు రాజు మొత్తానికి ఇక్కడ ఇశ్రాయేలు ప్రాంతాన్ని జయించి ఆ ఇశ్రాయేల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా, అనగా ఈ షోమ్రోన్లో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా మొత్తానికి మరి చెరగా తీసుకుని వెళ్ళిపోయి ఈ యొక్క షోమురు అనేటువంటి పట్టణములో, అనగా సమరయ అనేటువంటి పట్టణములో వాడు ఏం చేశాడంటే కనుక మరి ఇతర దేశాల నుంచి కొంతమందిని తీసుకొచ్చి వారిని ఆ ప్రాంతంలో పెట్టేశాడు. అలా పెట్టినప్పుడు ఆ సమరయ అనేటటువంటి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వారు, ఇతర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వారు, వారు వారు మ్యారే పెళ్ళిళ్ళు చేసుకున్నారు. వారికి పుట్టినటువంటి జనాంగమే ఈ సమరయులు. అందుకని వారు యూదులు వీరిని అసహించుకుంటూ ఉన్నారు. అలా ఏర్పడినటువంటి జనాంగమే దీన్ని ఏమన్నారంటే మిశ్రమ జనాంగం అన్నారు, మిశ్రిత జనాంగం అన్నారు. ఆ జనాంగములోంచి వచ్చినటువంటిదే ఈ సమరయ స్త్రీ. అందుకనే యూదులతో సాంగత్యము వారికి లేదు, యూదులైనటువంటి వారు సమరయులతో సాంగత్యము చేయరనేటటువంటి మాట కూడా మనము చూస్తూ ఉన్నాం. మరి అలాంటి ప్రాంతము అది సమరయ ప్రాంతము. ఆ ప్రాంతము గురించి పరిశుద్ధ గ్రంథములో ఈరోజు మనము చూస్తూ ఉన్నాం. మరి యూదులైనటువంటి వారు ఆ ప్రాంతానికి వెళ్ళడానికి ఇష్టపడడం లేదు. యూదులు ఆ ప్రాంతంలోనికి వెళ్ళేటటువంటి వారు కాదు. యేసుక్రీస్తు ప్రభు వారు సువార్త పరిచర్యలో గమనించాలి, సమరయ ప్రాంతానికి ఆయన వెళ్ళాడు. అసలు యేసుక్రీస్తు ప్రభు వారు శిష్యులను ఏర్పాటు చేసిన తర్వాత వారిని మరి ఆయా ప్రాంతాలకు పంపించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మత్తయి సువార్త పదవ అధ్యాయం ఐదవ వచనం మనం పరిశీలన చేస్తే, యేసు ఆ పన్నెండు మందిని పంపుచు వారిని చూచి వారికి ఆజ్ఞాపించినదేమనగా, మీరు అన్యజనుల దారిలోనికి వెళ్ళకుడి, సమరయుల ఏ పట్టణములోనైనను ప్రవేశింపకుడి గాని ఇశ్రాయేలు వంశములోని నశించిన గొర్రెల యొద్దకే మీరు వెళ్ళ, అంటే సమరయుల పట్టణములోనికి మీరు వెళ్ళవద్దు అని యేసుక్రీస్తు ప్రభు వారే తన శిష్యులకు చెప్పారు. గమనించండి, మరి యేసుక్రీస్తు ప్రభు వారు ఎందుకు అలా చెప్పారంటే, ఈ సమరయ అనేటువంటి ప్రాంతములోనికి యేసుక్రీస్తు ప్రభు వారే అడుగు పెడుతున్నాడు. ఎంత గొప్ప దేవుడు!
నశించిపోతున్నటువంటి వారిని వెతకి రక్షించడానికే ఆయన ఈ లోకానికి వచ్చాడు గనుక సమరయ అనేటువంటి ప్రాంతములో సమరయ అనేటటువంటి ఈ స్త్రీ ఏమవుతుంది? నశించిపోతూ ఉంది. అంత మాత్రమే కాదు, సమరయులందరూ కూడా నశించిపోవడానికి వీలు లేదు, వారు కూడా రక్షణలోనికి రావాలి. కనుకనే యేసుక్రీస్తు ప్రభువారే సమరయ అనేటువంటి ప్రాంతములోనికి ఆయనే స్వయముగా నడుచుకుంటూ వెళ్ళాడు. ఎంత గొప్ప దేవుడో గమనించండి. మనము సేవిస్తున్నటువంటి దేవుడు సమస్తమును ఎరిగినవాడు, సమస్తమును చూచుచున్నవాడు. ఏ ఒక్కరు కూడా నశించిపోవడము ఆయనకు ఇష్టము లేదు. నీవు అన్యుడవైనా కావచ్చు, నీవు దేవుని బిడ్డవైనా కావచ్చు, ఎవరైనప్పటికీ నశించిపోవటం అనేది ఆయనకు ఇష్టము కాని పనది. కాబట్టే ఈ రక్షణ సువార్త ప్రకటిస్తూ ఉన్నాడు ఆయన. దేవునికి మహిమ కలుగును గాక. వాక్యం వింటున్న దైవ జనాంగమ గమనించండి. ఒకవేళ ఇంకా నువ్వు దేవుని కలిగి లేవేమో, అయినప్పటికీ నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఓ అన్న, ఓ అక్క, ఓ చెల్లి, జాగ్రత్త. దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా పరిశీలన చేయండి. ఈ సమరయ అనేటువంటి ప్రాంతానికి యేసు ప్రభు వెళుతూ ఉన్నాడు. ఎందుకు అంటే కనుక ఆ ప్రాంతంలో ఉన్న వారిని రక్షించడానికి రక్షణ సువార్త అయినటువంటి యేసు ప్రభువే తరలి వెళుతూ ఉన్నాడు ఆ ప్రాంతానికి. ఎంత గొప్ప కార్యమో ఇది, ఎంత మహిమ కార్యమో ఇది. సర్వలోకనాథుడుగా ఉన్నటువంటి ఆయన, సర్వ సృష్టికి కారణభూతుడైనటువంటి ఆయన, సర్వలోకనాథుడు మాత్రమే కాదు, సర్వ సృష్టిని కలిగించిన వాడు మాత్రమే కాదు, ఆయన సర్వమును కూడా నడిపించేవాడై ఉన్నాడు. హల్లెలూయా. కాపాడేవాడై ఉన్నాడు, కరుణించేవాడై ఉన్నాడు, రక్షణకు ఆధారమైనటువంటి వాడై ఉన్నాడు. పరలోక వైభవాన్ని విడిచిపెట్టి ఈ పాపలోకానికి వచ్చి వేసినది ఎందుకో తెలుసా? సర్వ మానవాళిని రక్షించడానికే. ప్రతి ఒక్కరిని కూడా వాని వాని పాపముల నుంచి రక్షించే రక్షకుడే ఈయన గనుక ఈ రక్షకుడే తరలి వెళుతూ ఉన్నాడండి. ఎక్కడికో తెలుసా? సమరయ అనేటటువంటి ప్రాంతానికి. ఏ యూదులైతే అసహించుకుంటున్నారో ఆ యూదులలో నుంచే ఆయన వచ్చాడు. ఆ యూదా జనాంగములో నుంచే ఆయన వచ్చాడు. ఆయన యూదుడే అయినప్పటికీ కూడా సమరయ ప్రాంతానికి ఆయన వెళుతూ ఉన్నాడు. ఎంత గొప్ప దేవుడో చూడండి, ఎంత గొప్ప దేవుడో చూడండి. అర్హత లేనటువంటి వారి దగ్గరికి అర్హత కలిగిన ఆయన వెళుతూ ఉన్నాడు. ఈరోజు మనకు ఏ అర్హత ఉందని ఆయన మన దగ్గరకు వచ్చాడు? ఎంత గొప్ప రక్షణ మనకిచ్చాడో, ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యము చేసిన ఎలాగు తప్పించుకుందామని హెబ్రీ పత్రికలో పౌలు గారు చెబుతూ ఉన్నాడు. ఒకవేళ ఇంకా నువ్వు నీవు నిర్లక్ష్యం చేస్తున్నావేమో, ఇంకా నువ్వు రక్షణ పొందుకోకుండా ఈ వాక్యం వింటున్నావేమో, జాగ్రత్త. నువ్వు ఎంత ప్రార్థన చేసినప్పటికీ రక్షణ భాగ్యము లేకపోతే పరలోక రాజ్యంలోనికి వెళ్ళలేము.
మారు మనసు కలిగి ఉండాలి. పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం తీసుకోవాలి. ఆయన రక్తములో మనము కడగబడాలి. అంత మాత్రమే కాదు, ఆయన శరీరమును ఆయన రక్తమును మనము పానము చేయాలి. అలా చేస్తేనే నిత్యరాజ్యంలోనికి మనం వెళ్ళగలుగుతాము. అంత మాత్రమే కాదు, వాక్యముతో ఎప్పటికప్పుడు మనం ఉదక స్నానము చేయబడాలి. వాక్యముతో మనము కడగబడాలి. వాక్యముతో మనము నింపబడాలి. వాక్యమును మనము కలిగి వాక్యానుసారముగా దేవుని చిత్తానుసారముగా మనము జీవిస్తేనే పరలోక రాజ్యంలోనికి మనం వెళతాము. ప్రభువా ప్రభువా అన్నంత మాత్రాన పరలోక రాజ్యంలోనికి మనం వెళ్ళలేము. తన చిత్తాన్ని ఎవరైతే జరిగిస్తారో వారు మాత్రమే పరలోక రాజ్యములోనికి వస్తారు, పరలోక రాజ్యములో నిత్య జీవములో ఉంటారు అని దేవుని వాక్యము స్పష్టముగా సెలవిస్తూ ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. ఆ భాగ్యాన్ని ఇవ్వడానికే సమరయ అనే ప్రాంతానికి ఆయన మాత్రమే వెళుతున్నాడు. ఎంత గొప్ప దేవుడు చూడండి. ఈరోజు అర్హత లేని దగ్గరకు, అర్హత లేనటువంటి మన దగ్గరకు ఆయన వచ్చాడండి. గొప్ప భాగ్యం ఇచ్చాడు. పాపములో పడిపోయినటువంటి మనలను, పాపపు ఊబిలోనికి వెళ్ళిపోయిన మనలను ఆ పాపపు ఊబిలో నుంచి బయటకు తీసుకుని వచ్చి పాప భారాన్ని మోసివేసి మన భారాన్ని తొలగించాడు. శిక్ష అనుభవించినటువంటి అనుభవించవలసిన మనను మనకు బదులుగా ఆయన శిక్ష అనుభవించాడు. ఎంత గొప్ప దేవుడు! ఎలాంటి దేవుడు గమనించారా? ఎంత గొప్ప దేవుడు! పరలోక రాజ్యాన్ని మనకి ఇస్తూ ఉన్నాడండి. ఇప్పుడు అదే కార్యము సమరయలో చేయడానికి వెళుతున్నాడు. వెళ్ళాడండి ఆయన. చదువుకుందాం. నాలుగవ అధ్యాయము, యోహాను సువార్త నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం. ఆయన సమరయ మార్గమున వెళ్ళవలసి వచ్చెను గనుక యాకోబు తన కుమారుడైన యోసేపుకిచ్చిన భూమి దగ్గరనున్న సమరయలోని సుకారాను ఒక బావి దగ్గరకు వచ్చెను. అక్కడ యాకోబు బావి ఉండెను గనుక యేసు ప్రయాణము వలన అలసియున్న రీతినే ఆ బావి యొద్ద కూర్చుండెను. అప్పటికి ఇంచుమించు పన్నెండు గంటలాయెను. మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఎండవేళ సమయములో బావి దగ్గర కూర్చున్నాడండి. ఎందుకో తెలుసా? సమరయ ప్రాంతంలో రక్షణ కార్యము జరగాలి. రక్షణ కార్యము జరిగించడానికి రక్షకుడే తరలి వచ్చాడు. సమరయ ప్రాంతములో బావి దగ్గర, ఏ బావి అంటే యాకోబు బావి. ఒకప్పుడు ఇశ్రాయేలు ప్రజలుగా పిలవబడినటువంటి వాడు, గమనించండి, మోసగాడుగా పిలవబడినటువంటి ఆయన దేవునితో పోరాడి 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 నా ప్రజలు అనేటటువంటి పేరు, అనగా ఇశ్రాయేలు అనే పేరును పొందుకున్న ఏ యాకోబు అయితే ఉన్నాడో ఆ యాకోబు కట్టించినటువంటి ఆ బావి దగ్గరే యేసు క్రీస్తు ప్రభు వారు కూర్చున్నారు. ఎంత గొప్ప కార్యము గమనించారా? చూసారా ఎంత గొప్ప కార్యము! ఇశ్రాయేలీలకు రక్షణ, ఇశ్రాయేలుకు రక్షణ ఇచ్చినటువంటి బావిగా పిలువబడుతున్న ఆ యాకోబు యొక్క సంతతిలో నుంచే యేసు క్రీస్తు ప్రభు వారు రావటం.
ఇప్పుడు ఆయన ఆ బావి దగ్గర కూర్చోవడం. పాత నిబంధన గ్రంథంలో యాకోబు యొక్క చరిత్ర గొప్పది. పాత నిబంధన గ్రంథంలో యాకోబు చేసిన ప్రార్థన గొప్పది. పాత నిబంధన గ్రంథంలో యాకోబు చేసినటువంటి పట్టుదల కలిగిన ప్రార్థన గొప్పది. దేవునితో పెనుగులాడాడు ఆయన. దేవుని పట్టుకుని నీవు నన్ను ఆశీర్వదిస్తావా లేదా అని ఎంతగానో గోజాడినటువంటి గొప్ప వ్యక్తి ఎవరు అంటే యాకోబు. ఇప్పుడు ఆ యాకోబు కట్టించినటువంటి ఆ బావి దగ్గర యేసుక్రీస్తు ప్రభు వారు కూర్చున్నారు. ఎందుకో తెలుసా? సమరయ అనేటటువంటి ఆ ప్రాంతాన్ని రక్షించడానికి. ఏ యూదులైతే అసహించుకుంటున్నారో ఆ పట్టణము దగ్గరకు ఆయన వెళ్ళాడు. పన్నెండు గంటలకు ఎందుకు కూర్చున్నాడంటే అదే సమయానికి ఒక స్త్రీ నీటి కోసము కుండ పట్టుకుని వస్తూ ఉందండి. మధ్యాహ్నం పన్నెండు గంటలకు వస్తూ ఉందండి. నిజంగా ఒక రకంగా చెప్పాలంటే ఒంటరి జీవితము, కృంగిపోయినటువంటి జీవితము, ఎండిపోయినటువంటి జీవితము, చిగురులేనటువంటి జీవితము ఎవరిది అంటే ఈ సమరయ అనేటటువంటి ప్రాంతానికి చెందినటువంటి ఈ స్త్రీ జీవితము. ఇప్పుడు ఆ స్త్రీ ఏమి చేస్తుందంటే మధ్యాహ్నం పన్నెండు గంటలకు నీటి కోసం వస్తూ ఉంది. ఆ బావి దగ్గరే యేసుక్రీస్తు ప్రభువారు కూర్చున్నారు. ఆమె వచ్చిన వెంటనే యేసు ప్రభు అంటున్నటువంటి మాట ఏమిటంటే, అమ్మా నాకు దాహముగా ఉంది, కొన్ని నీళ్ళు ఇస్తావా అని అడిగితే ఈ సమరయ స్త్రీ అంటున్న మాట ఏమిటో తెలుసా? అయ్యా నీవేమో యూదుడవు, నేనేమో సమరయ స్త్రీని, నీవేమో యూదు యూదుడవు, నేనేమో సమరయ ప్రాంతానికి చెందినటువంటి ఆమెను, మమ్మల్ని మీరు నీళ్ళు అడుగుతున్నారా, అదేంటయ్యా? ఎందుకంటే యూదులు సమరయులతో సాంగత్యము చేయరు కదా అని ఆమె అంటూ ఉందండి. తొమ్మిదవ వచనము, ఆ సమరయ స్త్రీ యూదుడవైన నీవు సమరయ స్త్రీవైన నన్ను దాహమునకిమ్మని ఎలాగడుగుచున్నావని ఆయనతో చెప్పగా చెప్పెను. ఏలయనగా యూదులు సమరయులతో సాంగత్యము చేయరు. ఎంత గొప్ప గ్రహింపు కలిగినటువంటి స్త్రీయో గమనించండి. అంటే ఉన్నటువంటి ఆ వ్యక్తి, వచ్చినటువంటి ఆ వ్యక్తి, నీరడుగుతున్నటువంటి ఆయన యూదుడని చెప్పి కనిపెట్టింది. ఎంత తెలివైనటువంటి స్త్రీయో గమనించండి. మొత్తానికి ఆమె ప్రభువుతో మాట్లాడుతూ ఉంది. ప్రభు ఆమెతో మాట్లాడుతూ ఉన్నాడు. అంటున్నాడు కదా, నేను నీళ్ళు అడుగుతున్నటువంటి నేనెవరో నీకు తెలిస్తే నువ్వు ఆశ్చర్యపోతావు. అంత మాత్రమే కాదు, చదువుకుందాం. చాలా అద్భుతమైనటువంటి సంభాషణ వారి మధ్యలో ఉంది. పదో వచనం, అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహమును కిమ్మని నిన్ను అడుగుచున్న వాడెవడో అదియు ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలమిస్తాడు. నేనెవరో నీకు తెలియదు, ఒకవేళ నేను ఎవరో నీకు తెలుసుంటే నీవు ఆయన గనక నీరడిగితే ఆయన నీకు జీవజలమిస్తాడు. అంటే జీవజలమును ఇచ్చేవాడుగా నేనున్నాను అని ఆయన చెబుతూ ఉన్నాడు. అప్పుడు ఈ స్త్రీ అంటుంది కదా, అందుకు ఆ సమరయ స్త్రీ చెబుతున్నటువంటి మాట, అప్పుడు ఆ స్త్రీ, అయ్యా, ఈ బావి లోతైనది, చేదుకొనుటకు నీకేమీయూ లేదే, ఆ జీవజలము ఎలాగూ నీకు దొరుకును అని ఒక మాట అంటుందండి. ఆమె అంటున్నటువంటి మాట ఏమిటంటే, నీవు యాకోబు కన్నా గొప్పవాడు అని అడుగుతుంది. గమనించండి, ఈ స్త్రీ మాట్లాడుతున్నటువంటి విధానం, సమరయ స్త్రీ గురించి మనందరికీ బాగా తెలుసు. ఈ స్త్రీ మాట్లాడుతున్న విధానం మనం గమనించినట్లయితేనండి, మాట్లాడే పద్ధతి చాలా అద్భుతంగా మాట్లాడుతుంది. యేసుక్రీస్తు ప్రభు వారిని ఎలా పిలుస్తుందంటే రెస్పెక్ట్ ఇస్తూ ఉంది, అయ్యా అని పిలుస్తూ ఉంది. అనగా ఇంగ్లీష్లో మనం చూస్తే సార్ అని అని రాయబడింది. అంటే మాట మాట్లాడే పద్ధతి చాలా గౌరవంగా ఉందండి. ఒక రకంగా చెప్పాలంటే సమరయులకు యూదులకు పడదు. యూదులు అసహించుకుంటారు, సమరయులు కూడా అసహించుకుంటారు. అయినప్పటికీ ఈ స్త్రీ చాలా చక్కగా మాట్లాడుతుంది ఆయనతో, అయ్యా అని సంబోధిస్తూ ఉంది. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా అమ్మా అని సంబోధిస్తూ ఉన్నారు. మా పితరులేమో ఆరాధించవలసినటువంటి ప్రదేశము ఆ పర్వతం మీద ఉంది అని చెబుతూ ఉన్నారు. మరి మీరేమో యెరూషలేములో ఆరాధించాలని చెబుతున్నారని యేసయ్యని అడుగుతా ఉంటే అప్పుడు యేసు ప్రభు చెప్తున్న మాట ఏంటో తెలుసా? చాలా అద్భుతమైనటువంటి మాట. అమ్మ, ఒక కాలం వచ్చుచున్నది, ఆ కాలమందు ఈ పర్వతం మీదనైనను యెరూషలేము మీదనైనను మీరు తండ్రిని ఆరాధింపరు, నా మాట నమ్ముము. ఎంత అద్భుతమైన మాట చెబుతూ ఉన్నాడు. యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆయన్ను ఆరాధించాలి. అలాంటి కాలం వచ్చుచున్నది, అది ఇప్పుడు వచ్చేయున్నది అని చెప్పేసి ఆయన చెబుతూ ఉన్నాడు. అలా చెబుతూ ఉన్నప్పుడు ఆ యొక్క స్త్రీ కలిగినటువంటి నిరీక్షణ ఏమిటో ఆమె చెబుతూ ఉందండి. అద్భుతమైనటువంటి వచనం ఇరవై ఐదో వచనం, నాలుగో అధ్యాయం ఇరవై ఐదో వచనం యోహాను సువార్త. ఆ స్త్రీ ఆయనతో క్రీస్తు అనబడిన మెస్సియా వచ్చునని నేను ఎరుగుదును. అంటే మెస్సియా వస్తాడనేటటువంటి విషయం ఆమెకు తెలుసు. మెస్సియా వచ్చునని నేను ఎరుగుదును, ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తమును తెలియజేయనని చెప్పగా యేసు నీతో మాట్లాడుతున్న ఆ వ్యక్తి ఆ ఆయన నేనే, నీతో మాట్లాడుచున్న నేనే ఆయనను, నేనే మెస్సయ్యను, నేనే క్రీస్తును అని ప్రకటించాడండి యేసుక్రీస్తు ప్రభు వారు. ఎంత గొప్ప విషయమో గమనించండి. తను తనుగా ప్ర తను తనుగా పరిచయం చేసుకుంటున్నాడు ఆయన. నేను ఉన్నవాడును అనువాడునై ఉన్నానని మోషేకు పరిచయం చేసుకున్న దేవుడే, అబ్రహాముకు పరిచయం చేసుకున్న దేవుడే, ఇస్సాకుకు పరిచయం చేసుకున్న దేవుడే ఇక్కడ సమరయ స్త్రీకి కూడా ఆయనే పరిచర్యము చేసుకుంటూ ఉన్నాడు. ఎంత గొప్ప విషయం అండి, పరిచయం చేసుకుంటూ ఉన్నాడు. ఆ మెస్సయ్య ఎవరో కాదు, నేనే. అంటే ఈ సమరయ స్త్రీని గమనిస్తేనండి అద్భుతమైన ప్రణాళిక కలిగిన స్త్రీ అండి ఈమె. ఈమెకి ధర్మశాస్త్రము తెలుసు, గమనించండి. యాకోబు తెలుసు, అబ్రహాము తెలుసు, ఇస్సాకు తెలుసు, పూర్వీకులందరూ తెలుసు. అంత మాత్రమే కాదు, ఆరాధన కూడా ఈమెకు తెలుసు. అంత మాత్రమే కాదు, మెస్సయ్య వస్తాడు, ఆయన మాకు తెలియజేస్తాడు, సర్వసత్యములోనికి నడిపిస్తాడు అనే విషయాన్ని కూడా ఈమె గ్రహింపులో పెట్టుకుంది.
గనుకనే యేసుక్రీస్తు ప్రభు వారు ఈమెకు ఓపెన్ అయ్యాడు. నేనే ఆ మెస్సయ్యను అని చెబితే వెంటనే ఈమె చేసిన పని ఏమిటంటే ఆ కుండ విడిచిపెట్టి, ఆమె పట్టుకున్నటువంటి కుండ విడిచిపెట్టి, అనగా కుండ అనగా ఆమె శరీరము గమనించండి, కుండ దేనికి సాదృశ్యము? ఆ మట్టి కుండ ఈ మట్టి ఘటానికి సాదృశ్యము, అనగా కుండ మన మన శరీరానికి సాదృశ్యము. వెంటనే యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన మాటలన్నీ గ్రహించుకుని ఆ కుండ విడిచిపెట్టింది, అనగా తన శరీర క్రియలన్నీ కూడా అక్కడే విడిచిపెట్టింది. విడిచిపెట్టి ఆమె ఊరిలోనికి ప్రయాణమయ్యింది. తన బంధువుల ఇంటి దగ్గరికి వెళ్ళింది, ఊరి వారి దగ్గరికి వెళ్ళింది. ఆయన సువార్త ప్రకటన చేయడం మొదలుపెట్టింది. ఏమిటో తెలుసా? ఇదిగో నేను చేసినటువంటి పనులన్నిటినీ కూడా చెప్పినటువంటి వ్యక్తి వచ్చాడు, ఆయనే మెస్సయ్య, ఆయనే క్రీస్తు అని సువార్త ప్రకటించడం మొదలుపెట్టిందండి. ఏమి జరిగిందో చెప్పమంటారా? ప్రజలందరూ కూడా తండోపతండాలుగా సమరయులందరూ కూడా ఆ బావి దగ్గరికి వచ్చేసారు, నిలవబడ్డారు, ఆయన మాటలు విన్నారు. అయ్యా మీరు రెండు మీరు మా ప్రాంతానికి రావాలి, మా ఊరికి రావాలని తీసుకుని వెళితే రెండు దినములు ఆ ప్రాంతములో, సమరయ ప్రాంతములో యేసుక్రీస్తు ప్రభు వారు ఉన్నారండి. అంత మాత్రమే కాదు, యేసు యేసు ప్రభు చెప్పినటువంటి బోధ అంతా కూడా వారు విన్నారు. వినడం మాత్రమే కాదు, యేసుక్రీస్తు ప్రభు వారు నమ్మినట్టుగా రాయబడింది వాక్య భాగములో. ఈమె చెప్పినటువంటి సాక్ష్యము గొప్పది. ముప్పై తొమ్మిదవ వచనము, నేను చేసినవన్నీ నాతో చెప్పినని సాక్ష్యమిచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలోని సమరయులలో అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి. ఈమె ఒక్కదే ఊరిలోనికి వెళ్ళి అందరినీ కూడా మార్చేసిందండి. మరి ప్రభు నమ్ముకున్నటువంటి నీ ద్వారా ఎంతమంది రక్షింపబడ్డారని అడుగుతున్నాడు ఈరోజు. ప్రభు నమ్ముకున్నటువంటి నీ ద్వారా ఎంతమంది రక్షింపబడ్డారు? ఎంతమంది నువ్వు రక్షించావు? ఎంతమందిని రక్షణ సువార్తలోనికి నీవు నడిపించగలిగావు? ఈరోజు నీవు పొందుకుంటే సరిపోతుందా రక్షణ? నీ ఇంటి వారి పరిస్థితి ఏమిటి? నీ భర్త పరిస్థితి ఏమిటి? నీ పిల్లల పరిస్థితి ఏమిటి? నీ ఇరుగు పొరుగు వారి పరిస్థితి ఏమిటి? నీ బంధువుల పరిస్థితి ఏమిటి? నీ రక్త సంబంధికుల పరిస్థితి ఏమిటి? వారు కూడా రక్షింపబడాలి కదా. వారు కూడా రక్షణ పొందుకోవాలంటే నీ నోరు విప్పాలి, నీవు ప్రభు కొరకు పని చేయాలి, ప్రభు సువార్తలో నీవు వాడబడాలి. ఈ సమరయ స్త్రీ వాడబడింది, ఆమె వెలిగించబడింది. అంత మాత్రమే కాదు, అనేక మందిని వెలిగించింది. సమరయ స్త్రీ అంటే నిజంగా చరిత్రలో నిలిచిపోయింది. దేవుని మహిమ కలుగును గాక. దేవుని సువార్త పరిచర్యలు బలముగా వాడబడింది. రేపు పరలోక రాజ్యంలో వెళ్ళిన మనం వెళ్ళిన తర్వాత సమరయ స్త్రీని మనం చూస్తాం. ఆమె ద్వారా ఆ ప్రాంతం అంతా రక్షింపబడింది. మరి ఈరోజు నీ ద్వారా ఎంతమంది రక్షింపబడ్డారు? వారు అంటున్నారు కదా, మేము నమ్ముతున్నాము. ఆయన మాటలు విన్నందున ఇంకనూ అనేకులు నమ్మి ఆ స్త్రీని చూచి, ఇక మీదట నీవు చెప్పిన మాటను బట్టి కాక మా మట్టుకు మేము విని ఈయన నిజముగా లోక రక్షకుడని లోక రక్షకుడని లోక రక్షకుడని తెలుసుకుని నమ్ముచున్నామనిరి. ఇంకెంతకన్నా గొప్ప విషయం ఏముందండి? ఈమె వెలిగించబడింది, అనేక మందిని వెలిగించింది. నీవు వెలిగించబడ్డావు, ఎంతమందిని వెలిగిస్తున్నావు? దేవుని పరిచర్యలో బలమైనటువంటి సాధకాలుగా మనం పనిచేయాలి.
నీ పాత్ర, నా పాత్ర, మనందరి పాత్ర ఏమిటి అంటే యేసుక్రీస్తు ప్రభు వారి గురించి తెలియచేయడం మాత్రమే కాదు, కానీ నశించిపోతున్నటువంటి వారిని వెతికి రక్షించి ఆయన దగ్గరకు చేర్చివేయడమే మన పాత్ర అయి ఉన్నది. సమరయ స్త్రీ చేసిన పాత్ర గొప్పది గనుక పరిశుద్ధ గ్రంథములో ఆమెను గురించి రాశారు. పరిశుద్ధ గ్రంథములో ఆమె పేరు రాయబడింది. ఈరోజు నీ పాత్ర గొప్పదైతే, నీ పని కూడా గొప్పదైతే, నీ నా గురించి జీవ గ్రంథములో రాయబడుతుంది. మన పేరు జీవ గ్రంథములో రాయబడాలి అంటే ఆయన పనిలో మనమందరము కూడా పాలి భాగస్థులు అవ్వాలి. సువార్త పనిలో మనము వాడబడాలి. సహకారుల పేర్లు జీవ గ్రంథములో రాయబడును అని పరిశుద్ధ గ్రంథములో రాయబడింది. కాబట్టి మనందరి పేర్లు కూడా జీవ గ్రంథములో రాయబడే ధన్యత భాగ్యము దేవదేవుడు అన్ అనుగ్రహించును గాక. ఆమేన్. మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభు. ప్రాముఖ్యమైన సమయములో తండ్రి విత్తబడినటువంటి వాక్యము ద్వారా రావాల్సిన దీవెనలు సమృద్ధిగా నీ బిడ్డలకును మాకును దయచేసి నీ కృపలో బలపరచమని, వారి జీవితాల్లో ఉన్నటువంటి బాధలు, బలహీనతలు, ఇబ్బందులు, ఇరుకులు అన్ని తొలగించండి. శాంతి సమాధానం దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత.